Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో ఎన్నికల శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ హాజరయ్యారు. గ్రామ పురవీధుల్లో మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి విజయ్ మాట్లాడుతూ 6 కోట్ల 50 లక్షలతో మర్రిపాలెం పంచాయతీని అభివృద్ధి చేసిన ఘనత టీడీపీ నేత అయ్యన్న పాత్రుడికే దక్కుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు గడుస్తున్న మండలం మొత్తం మీద 5 కోట్లు కూడా నిధులు తేలేకపోయిన వ్యక్తి నర్సీపట్నం ఎమ్మెల్యే అని ఎద్దేవా చేశారు. ఏ గ్రామం వెళ్లిన ఎన్నికల ప్రచారంలో వైసీపీ నాయకులు బూతు పురాణాలు తప్ప అభివృద్ధి చేశామని ధైర్యంగా చెప్పలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. ఏ గ్రామంలో ఎవరు ప్రశ్నిస్తారు అనే భయంతో వైసీపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని మెరుపుతీగ వచ్చి వెళ్లినట్టుగా నిర్వహిస్తున్నారని అన్నారు. మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ మాట్లాడుతూ మన నియోజకవర్గమైన నర్సీపట్నంకి ఇరువైపులా ఇద్దరు మంత్రులు ఉన్నారని, ఒక మంత్రి పంచాయతీ రాజ్ మంత్రి, మరొక మంత్రి ఆర్అండ్బి మంత్రిగా ఉన్నారని, ఈ 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. అయ్యన్న పాత్రుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం మీద 27,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారని, ఈ వైసీపీ మంత్రులు ఇద్దరు ఒక్క గొయ్యి అన్న పూడ్చారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు సింగంపల్లి సన్యాసి దేముడు, నేతల విజయ్ కుమార్, పారపల్లి కొండబాబు, మాజీ డిసిసిబి డైరెక్టర్ కొండ్రపు అప్పలనాయుడు, మాజీ ఎంపీటీసీ కాసపు నూకరాజు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు వేసాను, మధ్యలో రోడ్డు వేసాను, అన్ని గ్రామాలు చూసుకున్నట్టే నేనే డెవలప్ చేస్తాను అయ్యన్న పాత్రుడు గారి టైంలో చెప్తున్నాను. ఇవే కాదు, మీకు ఒక విషయం చెప్పాలా, మన అనకాపల్లి క్యాండిడేట్ సీఎం రమేష్ గారు నించున్నారు, అలాగే ముత్యాల ఆయన నించున్నారు. మనకి అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ మినిస్టర్ చేశారు. అప్పుడు ఈ పక్కనే ఉన్నటువంటి ముత్యాల నాయుడు ఇప్పుడు పంచాయతీ మినిస్టర్ చేశాడు. ఇటుపక్క కుడిచేతి పక్కనే ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నాడు దాడిశెట్టి రాజా, ఇటుపక్క మాడుగులని ముత్యాల నాయుడు నించున్నాడు. మన అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీ మినిస్టర్ చేసి ఎన్ని వేల కిలోమీటర్లు రోడ్డు వేశారో తెలుసా? 27,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసామండి ఘనత అయ్యన్న పాత్రుడు గారు. మరి ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ నించున్నటువంటి ఈ సైకో సిమ సైకో వాళ్ళు ఏం వేశారో తెలుసా? మీరు ఎప్పుడైనా సరే వడ్డాల నుండి మాడుగులో నర్సీపట్నం నుండి గతుకుల్లో వెళ్ళలేము. ఎప్పుడైనా సిమెంట్ రోడ్లు ఇచ్చారని మన పక్కన ఉన్న మాడుగులో
మీకు ఆ సత్తా దమ్ము ఉందా? ఎమ్మెల్యేని అడుగుతున్నాను, వచ్చి బూతులు మాట్లాడటం కాదు, బూతులు పురాణం, బూతులు బుక్ ఏమైనా పెట్టుకున్నాడేమో. ఈ బూతులు మాట్లాడే ఎమ్మెల్యే ఎక్కడైనా చరిత్రలో చూసేవండి మన నర్సీపట్నంలో? చెత్త చెత్త భాష, సిగ్గు లేకుండా ఇలాంటి మాట్లాడతాడు. ఈ 150 పడకల హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఆఖరికి ఇక్కడ దగ్గరలో ఉన్న ఎంబీపట్నం బ్రిడ్జ్ తీసుకొచ్చాడు, ఈ రోడ్లు తీసుకొచ్చాడు. ఇక్కడ నాతవరం నుంచి ఈ తాండవ జంక్షన్ నుంచి మొత్తం జగ్గంపేట వరకు మెయిన్ రోడ్డు కూడా అయ్యన్న పాత్రుడు తీసుకొస్తే నువ్వు ఏం పీకేవండి? ఏం పీకాడో చెప్పనా నేను? బీసీ లోన్లు పీకాడు, ఎస్సీ లోన్లు పీకేశాడు. ఈరోజేమో అందరూ జీవితాలను రోడ్డు మీద పడేసి వాళ్ళ జీవితాలను కూడా పీకేసి ఈ రోజు ఏం పీకారని మాట్లాడతారండి వీళ్ళు. ఈరోజు మనం చేసుకుంటున్నాను, నిన్న మొన్న ఓటమి భయంతో ఈ ఎమ్మెల్యే వెళ్తుంటే వెనకాల ఎవడ తిరగట్లేదు. మెరుపు తీగలా ఒకసారి రెండుసార్లు తిరిగేస్తుంది. మనం 4 నెలల నుంచి తిరుగుతున్నాం పంచాయతీలు, ఏమో ఒకసారి అలగొస్తున్నాడు, వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే చేసే పనులు చెప్పుకోవడానికి లేవు. ఏం చెప్తే ఎవడిచ్చి ఏం చేస్తాడో తెలీదు. మొన్న ఎలక్షన్లో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయిని చంపేశారా లేదా? సీన్తో పొడిపించుకున్నాడు. ఇక్కడ పొడిపించుకొని ఆ కట్టు ఇప్పుడు దాకా తీయడే, అక్కడ కుట్లు ఉన్నాయా లేదా నాకు డౌట్. ఒకసారి సట్టిప్పు చూపెట్టాలి కదా. మొన్న ఏం చేశాడు? రాయిచ్చి కొట్టుకున్నాడు. ఏ నాయకుడన్నా ఎవడన్నా ఇదిగో మర్రిపాలెనికి 6,50,00,000 రూపాయలు తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు అని చెప్తున్నాను నేను. ఏది మండలం మొత్తానికి 6 కోట్లు తీసుకొచ్చిన దమ్మున్న వైసీపీ నాయకుడు ఎవడు ముందుకు రమ్మనండి. ఈ 6,50,00,000 రూపాయలు తీసుకొచ్చామమ్మా, మాకు ఓటేయండి అని అడుగుతున్నానే. అంతేగాని అయ్యన్న పాత్రుడు ఒక్కత్తి నేను ఒక్కత్తి ఇచ్చి పొడి తీసుకొని వస్తాం, మేమేమైనా రాళ్ళు ఇచ్చి కొట్టుకుంటామా? లేకపోతే మీలోంచి ఎవడన్నా రాయి ఇసిరారు అనుకోండి, సపోజ్ ఆ రాయి ఎక్కడన్నా తల్లికే నమ్మకం లేనప్పుడు మనల్ని ఎలా కాపాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఆడపిల్లలకి నేను మొన్న ఇక్కడ చూసినప్పుడు షాపుల మీద మా నమ్మకం నువ్వే జగన్ అంట. మా నమ్మకం నువ్వే జగన్ అని ఎవరు చెప్తారో? మీ చెల్లి తల్లి ఎవరన్నా కానీ చెప్తే అప్పుడు మేము చెప్తాం మా నమ్మకం నువ్వే జగన్ అని. ఈ రోజు ఒక మాట చెప్తాను. ఈ రోజు ఒకటి ఏం చేశాడంటే 12 లక్షల కోట్లు అప్పు చేశాడు రాష్ట్రం మీద. ఒక్కొక్కరు ఎవరో మనం చెప్తున్నాడు, ఆడెంత అప్పు చేస్తే నాకెందుకండి అని. కరెంటు బిల్లు పెరిగిపోయి అమాంతంగా చెత్త మీద పన్నేస్తాడు, ఇంటి మీద పన్నేస్తాడు, నిత్యావసరాలు పెంచేశాడు, గ్యాస్ సిలిండర్ పెంచేశాడు. ఇవన్నీ పెంచేసి ఒక పక్క నుంచి అమ్మఒడి అని చెప్పి మీ అందరికీ ఆశ పెడుతున్నాడు. ఈ అమ్మఒడి కూడా పూటకమే, అది మోసమే. ఆ అమ్మఒడిలో ఏం చేశాడంటే భారతిరెడ్డి గారు ఏం చెప్పారండి? ఎంత మంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేస్తానని చెప్పారా లేదా? ఈ రోజు ఒక్కరికే అమ్మఒడి ఇస్తాను. ఆ ఒక్కరికి ఇచ్చిన దాంట్లోనే 15,000 రూపాయలు 2,000 రూపాయలు తప్పాడు, మళ్ళీ దాంట్లోంచి 13,000 పడతాయి ఈ రోజు. అందుకే తల్లికి వందనం కింద ఎంత మంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.